Subscribe to our channel and press the bell icon for the latest updates.
Kiwis గడ్డపై యాభై రెండేళ్ల రికార్డ్ ముంగిట భారత్. న్యూజిలాండ్ గడ్డపై వన్డేల్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న భారత జట్టు అరుదైన రికార్డుకి అడుగు దూరంలో ఉంది. బౌలర్లు, బ్యాట్స్మెన్ సమిష్టిగా రాణిస్తుండటంతో రెండు వన్డేలు మిగిలి ఉండగానే ఐదు వన్డేల సిరీస్ని మూడు సున్నాతో చేజిక్కించుకున్న టీమిండియా గురువారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు హామిల్టన్ వేదికగా జరగనున్న నాలుగో వన్డేలో గెలిస్తే ఐదు దశాబ్దాల రికార్డుని తిరగరాయనుంది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఆ గడ్డపై పర్యటిస్తున్న భారత జట్టు చరిత్రలో ఒక్కసారి మాత్రమే మూడు ఒకటి తేడాతో విజయం సాధించింది. అది కూడా రెండు వేల ఎనిమిది తొమ్మిది పర్యటనలో ఆ ఘనత అందుకుంది. దీంతో గురువారం నాలుగో వన్డే గెలిస్తే ఆ గడ్డపై నాలుగు సున్నా గెలుపు అత్యుత్తమ రికార్డు కానుంది. ఇటీవల ఆస్ట్రేలియా గడ్డపై డెబ్బై రెండు ఏళ్ల నిరీక్షణ తర్వాత భారత్ జట్టు టెస్ట్ సిరీస్ గెలిచిన విషయం తెలిసిందే. ప్రపంచకప్ నేపథ్యంలో చివరి రెండు వన్డేల నుంచి కెప్టెన్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినివ్వగా అతని స్థానంలో రోహిత్ శర్మ జట్టు పగ్గాలను అందుకోబోతున్నాడు. దీంతో జట్టు బలం కొంచెం తగ్గనున్నా తొడకండరాలు గాయంతో మూడో వన్డేకి దూరమైన ధోని రేపు మళ్లీ టీంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని వార్తలు వస్తుండడంతో సమతూకం రానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.